మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
मुझे
ఓకే దా మాకు ఊర్లో మళ్ళా ఇంకొకటి ప్రోగ్రామ్ ఉంది ఉగాది దాని గురించి.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ కొత్తపల్లె గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి రంజాన్ మాసంలో ఈ కొత్తపల్లె గ్రామ ప్రజలు మమ్మల్ని ఆదరించి గౌరవించి వాళ్ళు ఒక కుటుంబ సభ్యునిగా మా కుటుంబాన్ని హక్కున చేర్చుకున్నటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామానికి ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ముస్లిం సోదర సోదరిమణులకు కూడా హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ విద్య గౌస్మియా కుమారులు, కీర్తిశేషులు విద్య గౌస్మియా కుమారులు వారికి తోచినంత ఈ ఉపవాస కార్యక్రమంలో నెల రోజులు దిగ్విజయంగా ఈ ఊర్లో ఉన్నటువంటి చిన్నారులకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు చేస్తూనే ఉన్నారు. వారికి తోడుగా వాళ్ళ గ్రామ ప్రజలు, ముస్లిం సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. దానికి మేము అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు కూడా ఉన్నాయి. రేపు కొద్ది రోజుల తర్వాత మేము కూడా ఇక్కడ ఒకరోజు భోజనాలు కూడా పెడతాము. మంచి కార్యక్రమం. ఈ ఉపవాసంలో ఎంతో పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో పది మందికి సహాయం చేసి కడుపు నింపితే మాకు కూడా ఏదో ఒక కార్యక్రమంలో మాకు ఆ యొక్క చల్లని దీవెనలు ఉంటాయని చెప్పి, ఆ దేవుని ఆశీస్సులు మాకు ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఏదైనా కానీ ఈ కొత్తపల్లె గ్రామంలో మాకు చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి ఈ గ్రామ ప్రజలకు, ముస్లిం సోదరులకు, పెద్దలకు, సోదరిమణులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మరోమారు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రంజాన్ మాసంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ శ్రీచంద్రారెడ్డి.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.